dnews కి స్వాగతం. నేను ప్రియ. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏం చేసిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉత్సవ విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేశారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపం అధ్యక్షులు డాక్టర్ అరవపల్లి వెంకట సురేష్ కుమార్ మాట్లాడుతూ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వెంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర దేవస్థాన వార్షికోత్సవాలు ఈ నెల 6వ తేదీ నుండి 8వ తేదీ వరకు జరుగుతున్నాయి అని తెలిపారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని వివరించారు. 8వ తేదీన కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరిగాయి అని ఆయన చెప్పారు. కార్యక్రమంలో చేవూరి కృష్ణమూర్తి, చిలకల రామలింగేశ్వరరావు, ఆలపాటి కాళేశ, రాచమల్లు సూర్యారావు, సామా శ్రీనివాసరావు, కేవీఎస్ కృష్ణుడు, ఆలయ అర్చకులు పుసులూరి రామకృష్ణ, ఆచార్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమో ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాశేషాయ సూర్యాయ వర్తతే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః.
వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షదం సుఖచేతసమందారం శ్రీనివాసగురుం భజే. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షదం సుతచేతసమంధారం శ్రీనివాసగురుం భజే. భక్తులకి విజ్ఞప్తి, మన చిలకలూరుపేట పట్టణంలో వేంచేసి ఉన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వారి రోజున రథసప్తమి మహోత్సవంలో భాగంగా స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ, తోమాల అర్చనాది కార్యక్రమాలు, విశేషంగా సూర్యోదయానికి స్వామివారు బయటికి వేంచేసి విశేష అర్చనా కార్యక్రమాలు జరిగినాయి. తదుపరి ఇవాళ నెలలో మొదటి మంగళవారం కాబట్టి ప్రతి నెల కూడా మొదటి మంగళవారం తిరుమలలో ఎలా అయితే అష్టదళ పాదపీఠారాధన అర్చనా కార్యక్రమం జరుగుతుందో అదేవిధంగా స్వామివారికి ఇవాళ ఉదయాన్నే 9 గంటలకు అష్టదళ పాదపీఠారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం. అదేవిధంగా 6/2/2025 గురువారం రోజున స్వామివారి యొక్క వార్షికోత్సవంలో భాగంగా ఈ 8వ తారీఖు వరకు కూడా ఈ యొక్క స్వామివారి వార్షికోత్సవ మహోత్సవాలు జరుగుతున్నాయి. 3 రోజులు కూడా. మొదటి రోజున 6వ తారీఖు సాయంత్రం అంకురారోపణ, 7వ తారీఖు ఉదయం సుప్రభాత సేవ, తోమాల, స్వామివారి విశేష స్నపన కార్యక్రమం, తదుపరి హోమ కార్యక్రమం జరుగుతుంది. 8వ తారీఖు ఉదయం స్వామివారి విశేష అర్చన, పూర్ణాహుతి కార్యక్రమం, తదుపరి సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ 4 గంటలకు జరుగును. తదుపరి 6 గంటలకు శ్రీనివాస కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీనివాస కళ్యాణంలో పాల్గొనే భక్తులు ముందుగా 6వ తేదీ లోపు దేవాలయం వద్ద కానీ ఆఫీసు వద్ద కానీ వచ్చి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చిలకలూరుపేట పరిసర ప్రాంత ప్రజలకి మా విన్నపం అండి. శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వార్షికోత్సవ ఉత్సవాలు 6వ తారీఖు ఫిబ్రవరి నుంచి 8వ తారీఖు దాకా జరుగుతున్నాయి. ఆ సందర్భంగా 6వ తారీఖు సాయంత్రం 7 గంటలకి విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, అదృశ్య దీపారాధన, రక్షాబంధన ఆరాధన, ఋత్విక వర్ధనం, మేదిని పూజ, అంకురార్పణ జరుగును. అట్లానే 7వ తారీఖు శుక్రవారం ఉదయం 4:30కి సుప్రభాత సేవతో మొదలుకొని 10 గంటలకు అగ్ని ప్రతిష్టాపన, హర్షవర్ధనం, హోమం, కుంభారాధన, తదుపరి హారతి, తీర్థ ప్రసాదాల వినియోగం జరుగుతాయి. సాయంత్రం 6 గంటలకి అర్చన, అగ్ని ఆరాధన, పంచసూత్ర హోమం, స్వామివారికి అమ్మవార్లకు మూలమంత్ర హోమం, మహాశాంతి హోమం కలదు. తదుపరి హారతి. 8వ తారీఖు శనివారం ఉదయం 5 గంటలకి సుప్రభాత సేవతో మొదలుకొని తోమాల సేవ, అర్చన, కుంభారాధన, అగ్ని ఆరాధన, పంచసూత్ర హోమం, నవగ్రహ హోమం, పూర్ణాహుతి జరుగును. సాయంత్రం 6 గంటలకి అంగరంగ వైభవంగా శ్రీనివాస కళ్యాణం జరిపించబడును. ఈ కళ్యాణంలో కూర్చొనదలుచుకున్న భక్తులు దేవాలయ కమిటీకి పేరు నమోదు చేసుకొని కూపన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ పేరు నమోదు చేయించుకొని కూపన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వారికి కళ్యాణ మండప సభ్యులకి మాత్రం ఎటువంటి రుసుము లేదు. కానీ వారు కళ్యాణ మండపం ఆఫీస్లో పేరు నమోదు చేయించుకొని కూపన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కళ్యాణ గుడ్డ, పసుపు కుంకుమ, అక్షింతలు, స్వామి అక్షింతలు, తదుపరి తీర్థ ప్రసాద వినియోగం కలదు. ఈ